స్లోగన్: యోగము అనే కవచాన్ని ధరించి ఉంటే మాయారూపీ శత్రువు యొక్క దాడి ఎప్పుడు కూడా మీ పైన జరగదు. ఈరోజు అవ్యక్త సూచన: ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితం చేసి యోగాన్ని జ్వాలారూపంగా చేయండి. ఎలాగైతే దుఃఖీ ఆత్మల మనసులో ఇప్పుడు వినాశనం అవ్వాలి అనే శబ్దం ప్రారంభమైందో, అలా విశ్వ కళ్యాణకారి ఆత్మలైన మీ మనసులో ఇప్పుడు త్వరగా అందరికీ కళ్యాణం జరగాలి అనే సంకల్పం ఉత్పన్నమవ్వాలి. అప్పుడే సమాప్తి అవుతుంది. వినాశకారులకు కళ్యాణకారి ఆత్మల సంకల్పాల సూచన లభించాలి. అందువలన ఎవరడీగా అయ్యే తమ పవర్ఫుల్ సంకల్పంతో జ్వాలారూప యోగము ద్వారా వినాశ జ్వాలను వేగవంతం చేయండి. అచ్చా, ఓం శాంతి.